హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి మా నేహాలు అక్షయ్ కనిపిస్తున్నారండి, చూస్తున్నారు కదా. ఏంటనేది ఫుల్గా వీడియో అంతా కూడా చూసేయండి. అలాగే మీకు చెప్తూ ఉంటాను అన్నీ కూడా. మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి చూడగానే ఒక లైక్ ఇవ్వడం ద్వారా మన ఛానల్ కొంచెం గ్రోత్ అనేది పెరుగుతుందన్నమాట. అందుకోసమైనా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే మీకు ఏమన్నా ఐడియా వచ్చిందండి మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది అంతా కూడా చెప్తానండి. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మారేడుమిల్లి అనమాట అండి రూటు. మేము ఈరోజు మారేడుమిల్లి వెళ్తున్నామండి. అంటే మా ఫ్యామిలీ, మా తమ్ముడు ఫ్యామిలీ వెళ్తున్నాం అనమాట. అయితే ఈ అయితే అన్నది నా ఊత పదం అండి, ఏమీ అనుకోవద్దు ప్లీజ్. అయితే సారీ, మళ్ళీ అయితే అని వస్తూ ఉంది. చూడండి, ఇదంతా కూడా మొత్తం నాకు ఊరి పేర్లు అవి చెప్పడాలంటే ఊరి పేర్లు అవి నాకు తెలియవు కానండి, మొత్తం అంతా కూడా చూపిస్తున్నాను, చూసేయండి. మారేడుమిల్లి వెళ్ళే దారి అనమాట మా ఊరు నుండిని. ఎప్పుడో మేము ఫైవ్కి స్టార్ట్ అయ్యాము, అంటే తెల్లారే ముందు స్టార్ట్ అయ్యామన్నమాట ఫైవ్కి. త్రీ థర్టీకి అలా లేచి ముందు రోజే అన్నీ సదిరేసుకున్నాము బట్టలు అవిని. ఆ తర్వాత మార్నింగ్ లేచి రైస్ పెట్టుకున్నానండి నేను. మా తమ్ముడాళ్ళ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి కూడా రైస్ పెట్టేసుకున్నాం అనమాట. రైస్ పెట్టుకొని అలాగే ఇంకా కర్రీస్ ఏం తీసుకెళ్ళట్లేదు, అక్కడ తీసుకుందాం అనేసి అన్నీ వాటరు ఇలా రైస్ అన్నీ పెట్టుకున్నాము. ప్లేట్స్ ఉంటాయి కదండి భోజనాలు చేయడానికి, భోజనం ప్లేట్స్, గ్లాసులు, డ్రింక్స్ ఇవన్నీ పెట్టేసుకున్నాము కారు డిక్కీలోనే. అలాగే మేము కారు కొంచెం పెద్దదే వేసుకెళ్తున్నామండి, మా వారు వాళ్ళ ఫ్రెండ్ది అనమాట. అలాగే డ్రైవర్ మా ఎక్కడ తీసుకెళ్ళినా మా తమ్ముడే డ్రైవింగ్ అనమాట. కానీ ఈసారి కొంచెం లాంగ్ డ్రైవింగ్ డ్రైవర్ని పెట్టుకున్నామండి ఈరోజు. చాలా దూరం వెళ్ళాలి కదా, ఒక కనీసం ఒక five five and half hours అలా మేము ట్రావెలింగ్ చేసామన్నమాట అండి. కానీ చాలా బాగుంది. చానాళ్ళ తర్వాత నేను ఇలాంటి కొండలు అవన్నీ చూస్తున్న ఫీలింగ్ వచ్చిందండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, లోపలికైతే మేము ఎంటర్ అయిపోయాము. అంతా కూడా కొంచెం అడవిలాగానే ఉన్నాయి. అక్కడ అక్కడక్కడ చిన్న చిన్న ఊళ్ళు ఉన్నాయన్నమాట అండి. సిటీలాగా అయితే అసలు ఎక్కడ కనిపించలేదు ఆ లోపల రూట్ అంతా కూడాని. ఇదిగోనండి, ఇదంతా కూడా కొండలు గుట్టల్లాగా ఉన్నాయన్నమాట. మొత్తం అంతా కూడా వీడియో షూట్ చేస్తున్నాను నేను, మీకు కూడా సరదాగా చూపిద్దామని. కానీ ఈరోజు ఫస్ట్ పార్ట్ మాత్రమే పెడుతున్నానండి. మొత్తం రెండు అంటే మొత్తం ఫుల్ వీడియో పెట్టాలి అంటే చాలా టైము పడుతుందన్నమాట. మీరు కూడా ఇబ్బంది పడతారు, చూడలేరు అని చెప్పేసి మొత్తం పెడితే రేపు మళ్ళీ ఇంకొకసారి నేను సెకండ్ పార్ట్ అనేది పెడతాను. అలాగే ఇవన్నీ కూడా చూసుకుంటూ మేము దగ్గర దగ్గర ఆల్మోస్ట్ చాలా దూరం వచ్చేసామండి. ఇక్కడ అంతా కూడా ఇగో చూస్తున్నారు కదా, చిన్న ఎక్కడో ఒక్క చోట దగ్గర దగ్గరగానే కొన్ని కొన్ని ఇళ్ళు అనమాట. పల్లెటూర్లు చాలా బాగా పల్లెటూర్లు అనమాట అండి. అసలు ఎక్కడ ఏం లేవు, మొత్తం అంతా కూడా ఇలా అడవిలాగానే ఉంది. జనం కూడా చాలా తక్కువ మంది కనిపిస్తూ ఉన్నారనమాట అండి ఇక్కడ. మామూలుగా ఇలా టూరిస్టు ప్లేస్ కాబట్టి కారులోని అవి వెళ్ళే వాళ్ళే ఎక్కువగా ఉన్నారనమాట అండి. ఇదిగో ఇదొక ఊరు ఇలా కనపడుతుంది కదా, ఇది ఒక ఊరు అనమాట అండి. ఇది దాటిన తర్వాత మళ్ళీ ఏం లేవు. అలా చూసుకుంటూ వెళ్తున్నాము మేము. ఇదిగోనండి, ఇది ఈ పార్క్ వచ్చేసి మేము దగ్గరలోనే ఉందన్నమాట అండి. ఈ పార్కు చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఒకసేపు ఆగాము, ఇవంతా కూడా చూసుకుని వెళ్తున్నాం అన్నమాట. అంటే మీకు మొత్తం కంప్లీట్గా లోపలికి వెళ్ళింది తర్వాత చూపిస్తానండి. ముందుగా అయితే ఎక్కడ ఏమున్నాయా అనేసి ఒక ఐడియా కోసం స్లోగా ఆగి చూస్తున్నాం అనమాట అండి. వెళ్ళాము అంటే అన్నీ కవర్ చేసుకుని రావాలి కదా, అందుకోసం అనేసి. నేను ఇదే ఫస్ట్ టైం వెళ్ళానండి మారేడుమిల్లి. నేను ఎప్పుడూ వెళ్ళలేదు. చాపరాయి అని అవి ఉంటాయని చెప్తూ ఉంటారు, జలపాతాలు అవిని. మాకు నాకైతే చాలా ఇష్టం అండి జలపాతాలు. నాకు పైనుంచి వాటర్ వచ్చేటప్పుడు మనం కింద నిలబడి వాటర్లో స్నానం చేయడం అంటే బాగుంటుంది కదా. అలా నాకు చాలా ఇష్టం అన్నమాట. మా పిల్లలకి ఎవరికైనా ఇష్టమే అనుకోండి, మా పిల్లలకు కూడా అలాగే ఇష్టము. ఇంకెలా బయలుదేరిపోయాము, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ ఆగామండి మేము, చాలా బాగుంది అసలు అన్ని ప్లేసు. మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒకసారి ఆగి కాసేపు ఉండి బయలుదేరామన్నమాట. ఇదిగోనండి చూస్తున్నారు.
జాగ్రత్త, పిల్లలు రాని, ఇక్కడ కార్లు వస్తున్నాయి.
ఆగు అక్కడే కింద పూర్తిగా ముందుకు పడిపోతే నాన్న పరిస్థితి.
ఏదన్నా ఎత్తుకుంటుండి వచ్చేసాను.
ఈత కొట్టే ఈత రాని వాళ్ళు ఏం చేయాలి?
ఇటు కూడా బాగుంది, అదిరిపోయింది దేవి. చిన్న చిన్న బర్డ్స్ తిరుగుతున్నారు అందులో. అరే చిన్న బర్డ్స్
తెలుసు నాకు, చూసాను. అమ్మోయ్
ఇదిగో దేశ బర్డ్స్ ఇగో.
పడితే మామూలు ఉండదు తాతయ్య, చెప్పేస్తున్నా. ఏ బోట్ ఉంది ఇక్కడ, బోట్ తాతయ్య.
ఓ అవునరా, తెప్ప ఉంది,
దాంట్లో వెళ్ళొచ్చా?
వెళ్దామా?
బుర్రి పడినట్టుంది దాన్ని. పూలు పడి.
ఇలా పెద్ద పెద్ద వెహికల్స్ వెళ్తూ ఉన్నాయి సౌండ్ చేసుకుంటూను. మీకు సరదాగా మా మాటలు ఏంటనేది వినిపించాలనేసి పెట్టానండి కాసేపు ఆ వాయిస్ అంతా కూడాని. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ చూసుకుని మేము అక్కడ ఒక పడవ లాంటిది ఉందన్నమాట. అందులోకి వెళ్ళిపోయి కాసేపు తిరుగుదాము అయ్యా అని అంటున్నారు మా వారు. అమ్మో అసలు చూడడానికి అం అందంగా ఉంటుంది కానండి, మనం దిగామంటే ఇంకంతే సంగతులు. అది ఎంత లోతు ఉంటుందో ఏంటనేది మనకి తెలియదు కదా. అలా చాలా భయం వేసింది నాకు. ఎలా అయితే పైకి ఇంకా వెళ్ళనివ్వలేదు, కొద్ది దూరం వెళ్ళారు కానీ మేము మేము అందరం కేకలు పెట్టేసరికి వచ్చేసారనమాట పైకి. ఇంకా అంతేనండి, ఇలా బయలుదేరిపోయాం మళ్ళీని. అక్కడ చూసి చూడడానికైతే చాలా బాగా అనిపించిందండి. ఫొటోస్ అవి కూడా తీసుకున్నాము. ఇలా మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. కొంత దూరం ఇలా కొన్ని ఇళ్ళు ఉన్నాయి. అలాగే ఆ తర్వాత అంతా కూడా ఇలా అడవి ఉందన్నమాట అండి. మేము అంటే కొంత దూరం మనం వెళ్ళేసరికి ఒక ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్ అయ్యిందని చెప్పాను కదా. అంటే మేము టెన్త్ అంటే ఫైవ్కి బయలుదేరాం కాబట్టి టెన్ థర్టీకి అలా వెళ్ళామన్నమాట అండి. అక్కడికి వెళ్ళేసరికి టెన్ థర్టీ అయ్యింది. కానీ అక్కడ మేమేమన్నా కర్రీస్ తీసుకుందాము ఇలా అనుకుంటే మాకు అసలు ఏమీ దొరకలేదు. అంటే అప్పటికి ఇంకా రెడీ చే చేస్తూ ఉన్నారనమాట అండి షాపుల వాళ్ళు. సరిగ్గా లంచ్ టైంకి రెడీ అవుతాయి అనుకుంటా అక్కడ, ఇంకా రెడీ అవ్వలేదు అనేసి అన్నారు. ఇంకా అలా మేము ఓన్లీ చికెన్ కర్రీ తీసుకొని పెరుగు తీసుకొని బయలుదేరిపోయాము. మీకు అన్ అక్కడ మేము ఎలా అంటే ఎక్కువ, సారీ అండి మాట తడబడుతున్నాను నేను, అక్కడ ఎక్కువ బొంగులో చికెన్ అని అంటూ ఉంటారు కదా, అది ఎక్కువ ఉందన్నమాట అండి. ఇదిగోనండి మేము దగ్గరలో వచ్చేసాము. అన్నీ కూడా ఎక్కువ షాపులు బాగానే ఉన్నాయి, కానీ అప్పటికి ఇంకా మేము టెన్ థర్టీకే వెళ్ళడం వల్ల ఎక్కడ వంట.
మేము వెళ్ళేసరికి టెన్ థర్టీయే కదండి అయ్యింది. అప్పటికి హోటల్స్ రెడీ చేస్తూ ఉన్నారనమాట హోటల్స్లోని. ఇక్కడ స్నేహ రెస్టారెంట్లో కర్రీస్ తీసేసుకుని మేము బయలుదేరిపోయాము. ఇగోనండి ఇక్కడ బొంగులో చికెన్ ఇవన్నీ కూడా అమ్ముతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. మరో పార్ట్ మీకు త్వరలోనే మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాను. బాయ్ అండి. అందరూ ఒక లైక్ ఇవ్వండి.